ఇస్తామని చెప్పి వాళ్ళ మాట కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. కరోనా కష్టకాలంలో మనం చూసాం అధ్యక్ష, వాలంటీర్ వ్యవస్థ ఎంత చక్కగా పనిచేసిందంటే కరోనాలో అందరూ కూడా భయపడ్డారు. అలాంటి పరిస్థితులలో కూడా ఈ వాలంటీర్ వ్యవస్థ ఉండడం ద్వారా ఆ రోజు దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ సమస్య వచ్చింది. ప్రపంచంలో మన రాష్ట్రంలో చాలా ఈ వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థను ఉపయోగించి ప్రజల ప్రాణాలు కాపాడేదానికి, మంచి వైద్య సౌకర్యాలు అందించేదానికి బ్రహ్మాండంగా వాలంటీర్ వ్యవస్థ ఉపయోగపడింది. ఆ రోజు సాక్షాత్ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఇలాంటి వ్యవస్థను ఆదర్శంగా తీసుకోవాలని కొనియాడినటువంటి సందర్భం కూడా మనం విన్నాం అధ్యక్ష. ఇలాంటి వ్యవస్థను కొనసాగిస్తామని ఎన్నికల ముందైతే విమర్శించారు. ఎన్నికల దగ్గరకు వచ్చిన తర్వాత అదే ఇదే వాలంటీర్ వ్యవస్థకు 5,000 ఇస్తున్నారు, 10,000 రూపాయలు మేము వాళ్ళ వేతనం పెంచి కొనసాగిస్తామని చెప్పినటువంటి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బడ్జెట్లో ఎక్కడ వాటి గురించి ప్రస్తావన కానీ కేటాయింపులు లేకపోవడం, అదే అధ్యక్ష, మీరు ఇచ్చిన మాట ప్రకారం వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తూ వాళ్ళకు 10,000 వేతనాన్ని పెంచి ఇవ్వాలని చెప్పి కోరుతున్నా, ఇస్తున్నారా లేదా, మీరు ఇచ్చిన మాటకు నిలబడుతున్నారా లేదా అని కూటమి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను అధ్యక్ష.
ఓకే, అరుణ్ కుమార్ గారు.
Same question.
Same question sir. Okay
అధ్యక్ష, దొంగే దొంగ అన్నట్టు ఉంది సార్ అధ్యక్ష. లేదు ఇంకో సామెత చెప్పాలంటే అధ్యక్ష, నేను సమాధానం చెప్తా, ఓపిక ఉండమని చెప్పాలి అధ్యక్ష.
ప్లీజ్.
అధ్యక్ష ఇంకో వాళ్ళ అధ్యక్ష వాళ్ళ సమాధానం కావాలా వద్దా చెప్పండి.
మంత్రి గారు, మంత్రి గారు, కాంట్రవర్సీకి వెళ్ళకండి, కాంట్రవర్సీకి వెళ్ళకండి.
నో కాంట్రవర్సీ సార్. సార్ నేను సమాధానం చెప్తున్నాను sir.
Please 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 please.
అధ్యక్ష వాళ్ళ సమాధానం కావాలంటే చెప్పండి సార్.
దయచేసి మంత్రి గారు కాంట్రవర్సీకి పోకండి.
లేదు లేదు సార్, నేను ఇవన్నీ ఏంటంటే సామెతలు సార్, మన సమాజంలో ఉన్న విషయాలు చెప్పాను సార్ నేను.
నాది వాడేసావు నువ్వు, నాది వాడుతున్నాను.
సార్ నేను సమాధానం చెప్తాను అధ్యక్ష, నేను సిద్ధంగా ఉన్నాను
నేను చెప్పాం, మంత్రి గారికి సూచన చేశాం. కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి,
సార్. అధ్యక్ష వాళ్ళ సమాధానాలు అధ్యక్ష, ప్రశ్న వేస్తారు, గోల చేస్తారు, ఇదే
ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి.
పారిపోతారు, ప్రశ్న వేస్తారు, వెళ్ళిపోతారు.
అలవాటు అధ్యక్ష వాళ్ళకి.
కూర్చోనండి అధ్యక్ష.
అధ్యక్ష
మీరు కూర్చోండి, చెప్తున్నారు, కూర్చోండి.
వాళ్ళు చెప్పినట్లు గౌరవ సభ్యులు రామ్ సుబ్బారెడ్డి గారు చెప్పినట్టు,
మీరు అడిగిన దానికి వివరణ చెప్తున్నారు, కూర్చోండి. మీరు అడిగిన దానికి వివరణ చెప్తున్నారు, కూర్చోండి.
అధ్యక్ష, సచివాలయాలకు సంబంధించి అధ్యక్ష వాళ్ళ జీవోలు.